Welcome to Kanuka TV. కానుక ప్రతినిధి చింతాడ జనార్ధనరావు రఫీ గారితో ముఖాముఖి. శ్రీకాకుళం 1500 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మిలాద్ ఉన్ నబీ పండుగ మహమ్మద్ ప్రవక్త అయిన మహమ్మద్ సల్లల్లాహు అలై వసలాం పుట్టినరోజు వేడుకలకు శ్రీకాకుళం జమియా మసీద్ దగ్గర నుంచి 7 రోడ్, అలాగే డే నైట్, అలాగే రామ్ లక్ష్మణ్ మీద నుంచి ర్యాలీ తీయడం జరిగింది. అలాగే రఫీ మాట్లాడుతూ, మేము గత 15 సంవత్సరాలుగా ఈ పండుగను చాలా చక్కగా ఒక కుటుంబంలా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ముస్లిం సంఘం అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీకాకుళం ముస్లిం సంఘం పెద్దలు పాల్గొన్నారు.
ఖురాన్ వచ్చింది. ఖురాన్లో మా తాలూకా జీవిత విధానం ఏమిటి, ఏ విధంగా ఉండాలి, శాంతి మార్గం ఏంది అనేది చూపించిన మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 1500 సంవత్సరాల కింద ఆయన చెప్పిన మాటలు ఏమున్నాయో అవన్నీ కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవుతూనే ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకంగా ఈ ఫంక్షన్ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటున్నారు. ఇవాళ ప్రత్యేకంగా మా మసీదులో, హుసేని మసీదులో నిన్నటి నుండి మా ప్రవక్త రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవచనాలు, ఆయన ఏంటి చెప్పారు, ఆయన జీవిత విధానం, మేము ఎలాగ ఉండాలి, మా విధానం శాంతి మార్గంతో ఎలాగ ఉండాలి, మన పక్కన సోదరులు ఎవరు కూడా ఇబ్బందిలో ఉండకూడదు, ఉంటే వాళ్ళకి ఏ విధంగా మనం సాయం పడాలి అనేవి నిన్నటి నుండి స్టార్ట్ అయింది పూజ. నిన్న మెహతాబ్ ఆలం అని చెప్పి ఆయన యూపీ నుండి ప్రవచనాలకు వచ్చారు గురువు గారు. ఇవాళ జామియా మసీదులో ఇదే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి మసీదులో కూడా ప్రపంచ శాంతి కొరకు ఇవాళ పూజలు జరుగుతున్నాయి. అలాగే హిందూ ముస్లిం ఐక్యత ఏదుందో అది చాటి చెప్పే విధంగా ఇవాళ మేము ర్యాలీగా బయలుదేరితే వినాయక మండపాల దగ్గర మా సోదరులందరూ వచ్చి మమ్మల్ని కలవడం, మమ్మల్ని విష్ చేయడం మాకు చాలా ఆనందం అనిపించింది. ఈ విధం అనేది ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి, ఈ ఐక్యత అనేది ఇలాగే కొనసాగాలి అని చెప్పుకుంటూ ఇవాళ మిలాదున్నబి సందర్భంగా నిన్న పేదలకు కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ మా పిల్లలు ఒక 40 నుండి 60 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళని కూడా పుస్తకాలు, రబ్బర్, వాళ్ళకి ఉన్న చిన్న చిన్న కిట్స్ ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహించే కార్యక్రమం చేయాలని చెప్పి మా కమిటీ నిర్ణయం తీసుకుంది.
ఈ ఇక్కడ ప్రత్యేకత ప్రతి సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక అరగంట పిల్లలకు ఉర్దూ, అరబీ కూడా నేర్పిస్తారు. అలాగే ఖురాన్లో ఉన్న విషయాల్ని వాళ్ళని తెలియజేస్తుంటారు. మంచి అనేది, మంచి మార్గం ఏదుందో ఆ మార్గంలో వెళ్ళడానికే ప్రయత్నించి వాళ్ళందరినీ మంచి తోవలో నడిపించడానికే గురువులు ఎల్లప్పుడూ కూడా ముందుంటారు. అలాగే పెద్దలందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి ఊర్లో మసీదులన్నీ కూడా పెద్దలందరూ కలిసి ఒక ర్యాలీలాగా వెళ్ళి ఒక ఐక్యతని చాటి చెప్పి ప్రతి మసీదులో శాంతి కొరకు ఇవాళ ప్రార్థనలు జరిపించుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మా సోదరులు, మన మీడియా మిత్రులు కానీ, పోలీస్ వారు కానీ మమ్మల్ని ఏ విధంగా సహకరించారో మీ అందరూ చూస్తున్నారు. ఈ సహకారం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిలాదున్ నబీ మేము ఎందుకు ఇంత ముందుగా ప్రిపరేషన్లు చేస్తున్నామంటే, మాతో ఉన్న యువతరం ఏదుందో వారు కూడా ఇది కొనసాగాలి. మా తాతల దగ్గర నుండి మేము చూస్తున్నాం, మేము చేస్తున్నాం, మా తర్వాత మా పిల్లలు ఎవరున్నారో వాళ్ళు ఇది కొనసాగించాలని చెప్పి దీన్ని మేము కంటిన్యూగా చేసుకొని వెళ్తున్నాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన తన జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించారు. ఇవాళ అదే ప్రాంతం బంగారంతోని పెట్రోల్తోని నిండిపోయి ఉంది. మా తాలూకా పరిస్థితి కూడా మహాప్రవక్త చెప్పినట్టు ఆయన బోధించిన బోధనలనే అనుసరించి మానవాళి సమాజానికి మేలు జరగాలని చెప్పి ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి టీజీ ఏపీ కానుక టీవీ వారు ఇవాళ వచ్చి మమ్మల్ని మా రెండు మాటలు అడిగితే మేము ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. మరి వారికి కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చూశారు కదా, మన శ్రీకాకుళం జిల్లాలో జరిగిన ముస్లిం పండుగల గురించి ఎంత చక్కగా మన రఫీ గారు చెప్పారు, వాళ్ళ మాటల్లో విన్నాము. అట్లాగే ఇంకా ఇంకా కార్యక్రమం చేస్తామని కిడ్స్ కూడా పిల్లలకి కొన్ని కొన్ని కార్య ఇచ్చారని చెప్పడం జరిగింది. సో కానుక టీవీ, చింతాడ జనార్దన్, శ్రీకాకుళం.
లోపల తీసుకోమా, బయట కావాలంటే.